Hi friends, Shankar Vilas flyover bridge construction జరుగుతూ ఉంది. ఇది రెండో పిల్లరు, శంకర్ విలాస్ బ్రాడీపేట సైడ్ మొదటి పిల్లర్ అది. స్పీడ్ స్పీడ్గా పనులు జరుగుతూ ఉన్నాయి. నూతన బ్రిడ్జి కొరకు మరి అధికారులు కసరత్తులు చేస్తూ ఉన్నారు. పనులు స్పీడ్ స్పీడ్గా కొనసాగిస్తూ ఉన్నారు. పాత బ్రిడ్జి అంతా కూల్చివేయబడింది. నూతన బ్రిడ్జి కొరకు మరి పిల్లర్స్ని కట్టడం జరుగుతూ ఉంది. మరి నాలుగు లైన్ల బ్రిడ్జిని, వెడల్పు బ్రిడ్జిని మరి అతి త్వరలో మున్సిపల్ అధికారులు నిర్మించడానికి స్పీడ్ స్పీడ్గా వర్క్ అయితే జరుగుతూ ఉంది. మున్సిపల్ అధికారులు నిత్యం శ్రమిస్తూ పనులు చేస్తూ ఉన్నారు. రెండో పిల్లరు కాంక్రీటు మరి అంతా కట్టారు. సిమెంట్తో పోల్చాల్సి ఉంది.